కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఆరు పథకాలను అందిస్తామని ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రామిస్ చేశారు. ఈ ఆరు పథకాల్లో ఎన్ని పథకాలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి, ఎన్ని పథకాలు అందుబాటులో లేవు, ఈ పథకాలకు ఎవరెవరు అర్హులు, ఎలా ఆ పథకాలను పొందాలి అనే విషయాల గురించి బ్రీఫ్గా డిస్కస్ చేసుకుందాం.
ఓటు హక్కు ఉన్న ప్రతి వ్యక్తి ప్రభుత్వాన్ని ఎలా ఎన్నుకుంటాడు, ఏ బేసిస్ మీద ఎన్నుకుంటాడు, ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరైతే సరైన విద్య, వైద్యం, ఆరోగ్యం అందిస్తారో, ఎవరైతే మహిళలకు రక్షణ కల్పిస్తారో, ఎవరైతే అన్నం పెట్టే రైతులను ఆదుకుంటారో, ఎవరైతే శాంతి భద్రతలు కాపాడతారో, మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్లను కఠినంగా శిక్షిస్తారో, సరైన రోడ్లు, రవాణా సౌకర్యాలు కల్పిస్తారో, గ్రామీణాభివృద్ధికి పట్టణాభివృద్ధికి పాటుపడతారో వాళ్ళనే ప్రజలు ఎన్నుకుంటారు. అంతేకాకుండా ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో వాళ్ళకి సంక్షేమ పథకాలు ఎవరైతే అందజేస్తారో అలాంటి ప్రభుత్వానికే ప్రజలు పట్టం కడతారు.
ముందుగా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న ఆరు పథకాలేంటి? ఒకటి మహాలక్ష్మి పథకం, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత, రైతు భరోసా, యువ వికాసం. వీటితో పాటు అదనంగా మరికొన్ని పథకాలను తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అందులో మొదటిది మహిళా శక్తి, టీ సేఫ్, అమ్మ కోసం, గిగ్ వర్కర్లకు బీమా. ఇక మహాలక్ష్మి పథకం గురించి చూస్తే మహాలక్ష్మి పథకంలో మూడు సబ్ కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. రెండోది ఐదు వందల రూపాయలకే గ్యాస్. మూడోది ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు పెన్షన్ ఇవ్వబడుతుంది. ఇక మహాలక్ష్మి పథకంలో మొదటిది ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణం. వీటికి ఎవరెవరు అర్హులు? తెలంగాణలో ఉంటున్న అన్ని వయసుల బాలికలు, మహిళలు, లింగ మార్పిడి వ్యక్తులు దీనికి అర్హులు. వీళ్ళు Palle Velugu express, city ordinary, metro express వంటి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. వీళ్ళు ప్రయాణించేటప్పుడు లోకల్ ప్రూఫ్ చూపించాల్సి ఉంటుంది. ఆధార్ లేదా ఓటర్ ఐడి చూపించాల్సి ఉంటుంది. వీళ్ళకి జీరో టికెట్ కూడా జారీ చేస్తారు. త్వరలో స్మార్ట్ కార్డులు కూడా ఇవ్వనున్నారు. ఇక రెండోది ఐదు వందలకే గ్యాస్. ఈ ఐదు వందలకే గ్యాస్ పొందాలంటే తప్పనిసరిగా వైట్ రేషన్ కార్డు అయి ఉండాలి, గ్యాస్ కనెక్షన్ తీసుకొని ఉండాలి. ఈ పథకాన్ని ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఈ గ్యాస్ కనెక్షన్స్ కూడా మూడు సంవత్సరాల యావరేజ్ తీసి ఎన్ని సిలిండర్లు ఇవ్వాలి అనేది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. వీళ్ళు సిలిండర్ తీసుకున్నప్పుడు టోటల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. తర్వాత సబ్సిడీ అమౌంట్ను ఖాతాలో వేస్తారు. ఇక మూడోది ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు పెన్షన్లా ఇవ్వడం అనే పథకం ఇంకా అందుబాటులోకి రాలేదు. గృహజ్యోతి ఈ పథకంలో ఎవరైతే రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ని ఉపయోగించుకుంటారో వాళ్ళకి ఉచితంగా విద్యుత్ అందజేస్తున్నారు. ఈ పథకానికి Aadhaar card, white ration card link అయి ఉండాలి. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని వాళ్లకు ఇంటి స్థలంతో పాటు ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి డబ్బు సమకూరుస్తారు. అలాగే సొంత ఇంటి స్థలం ఉండే వాళ్లకు ఐదు లక్షలు ఇల్లు కట్టుకునేటానికి డబ్బులు సమకూరుస్తారు. తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తారు. వీటికి అర్హులు ఎవరంటే ఎవరైతే ఆహార భద్రత కార్డు కలిగి ఉంటారో, దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారో వాళ్ళు ఈ పథకానికి అర్హులు. వీరు ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వీరు వారి గ్రామ పంచాయతీ లేదా గ్రామ వార్డు మున్సిపాలిటీలో ఉండే వాళ్ళైతే అక్కడి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. గుడిసె, పైకప్పు ఉన్న ఇల్లు, మట్టి గోడలు, అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు, ఉమ్మడి కుటుంబంలో నివసించే వాళ్ళు అర్హత కలిగి ఉంటే వీళ్ళకి ఇండ్లు మంజూరు చేస్తారు. ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరున ఇస్తారు. ఇక ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి దశల వారీగా ఇస్తారు. బేస్మెంట్ స్థాయిలో ఒక లక్ష రూపాయలు, పైకప్పు వేసేటప్పుడు ఒక లక్ష, పైకప్పు నిర్మాణం కంప్లీట్ అయిన తర్వాత రెండు లక్షలు, ఇల్లు పూర్తయిన తర్వాత ఒక లక్ష రూపాయలు వాళ్ళకి అందజేయనున్నారు. చేయూత పథకం. ఇక ఈ పథకంలో వృద్ధులకు, వితంతువులకు, అలాగే వికలాంగులకు, కల్లుగీత కార్మికులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు, డయాలసిస్ చేయించుకునే వాళ్లకు, పెరాలసిస్తో బాధపడే వాళ్లకు, ఎయిడ్స్ పేషెంట్లకు నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వనున్నారు. కానీ ఈ పథకం ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం, ఇది వరకు ఇది ఐదు లక్షల రూపాయల వరకు బీమా ఉండేది. ఇప్పుడు పది లక్షల రూపాయలకు ఈ బీమాని పెంచడం జరిగింది. ఈ పథకం కూడా బిలో పావర్టీ లైన్లో ఉండే వాళ్ళకే ఈ పథకం అందనుంది. వీరు కూడా ప్రజాపాలన ద్వారా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. రైతు భరోసా ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు రైతుకు, అలాగే పన్నెండు వేల రూపాయలు వ్యవసాయ కూలీలకు, అదనంగా బోనస్ కింద ఐదు వందల రూపాయలు ఇవ్వనున్నారు. కానీ ఈ పథకం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఈ దసరా నుంచి మొదలు కానుంది. యువ వికాసం ఈ పథకం కూడా ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, త్వరలో స్టార్ట్ చేయనున్నారు. ఈ ఆరు పథకాలే కాకుండా వీటితో పాటు అదనంగా మరికొన్ని పథకాలు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఒకటి మహిళా శక్తి. ఈ మహిళా శక్తిలో వడ్డీ లేని రుణాలు అందజేస్తారు. జీరో వడ్డీ పథకాలు ఉంటాయి. స్వయం సహాయక సంఘాలకు బీమా కూడా ఉంటుంది. ఐదు లక్షల రూపాయల వరకు బీమా ఇవ్వనున్నారు. చిన్న తరహా పారిశ్రామిక పార్కులకు నైపుణ్య శిక్షణ ఇవ్వనున్నారు. గ్రామ పరిధిలో ఒక కోటి వరకు లోన్ అందజేయనున్నారు. ఈ పథకం అందుబాటులోనే ఉంది, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక మరొకటి టీ సేఫ్. టీ సేఫ్ అంటే ట్రావెల్ సేఫ్. మహిళలు, చిన్నారుల కోసం ఈ పథకం తీసుకురావడం జరిగింది. మీరు హండ్రెడ్కి కానీ వన్ వన్ టూకి కానీ కాల్ చేస్తే మీ ప్రయాణ సమయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వీళ్ళు మిమ్మల్ని సేవ్ చేస్తారు. ఈ టీ సేఫ్ యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మీరు దీన్ని ఈజీగా వాడుకోవచ్చు. ఇక మరొక పథకం అమ్మ కోసం. డెలివరీ అయిన తల్లులకు ప్రసవించిన వన్ ఇయర్ పాటు స్త్రీల మానసిక ఆరోగ్యానికి, ఇన్ఫెక్షన్లు, ఇతర సమస్యలు ఏమైనా ఉంటే వాటికి సంవత్సరం పాటు ఉచిత వైద్యం అందించనున్నారు. డెలివరీ అయిన తర్వాత మదర్ అండ్ బేబీ కిట్ అందజేయనున్నారు. ఇదివరకు ఇది కేసీఆర్ కిట్ అనే పేరుతో మనం పిలిచేవాళ్ళం. ఇప్పుడు దీనికి మదర్స్ అండ్ బేబీ అనే పేరు పెట్టడం జరిగింది. ఈ అమ్మ కోసం పథకంలో ప్రైమరీ హెల్త్ సెంటర్లో వారంలో ఒకరోజు వీళ్లకు కేటాయించడం జరిగింది. అలాగే చివరిగా గిగ్ వర్కర్స్, ఈ ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళు, క్యాబ్ నడిపే వాళ్లకు, ఆటో రిక్షా కార్మికులకు ఐదు లక్షల వరకు బీమా అందజేయనున్నారు. ఇప్పటివరకు మీకు చెప్పిన పథకాలన్నీ మీరు ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా అప్లై చేసుకోవాలి. ఇవి ప్రస్తుతం మన తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న ఆరు పథకాలు, వాటితో పాటు అదనంగా అందిస్తున్న పథకాలు.
మీరు అప్లై చేసినా మీకు పథకాలు అందడం లేదంటే మీ డాక్యుమెంట్స్లో అయినా తేడా ఉండాలి, లేదా మీరు మీరు ఇచ్చిన డాక్యుమెంట్స్ ఇటు Aadhaar card, ration card, phone number, అలాగే బ్యాంకు ఖాతాలు లింకు లేకపోయినా కానీ మీకు ఆ పథకాలు అందవు. సో వీటిని మీరు ఒకసారి సరి చేసుకొని ప్రజాపాలన అప్లికేషన్ ద్వారా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. మీరు అసలు ఏ ఏ పథకాలకు అర్హులో తెలుసుకోవాలనుకుంటే my scheme dot G O V dot I N అనే వెబ్సైట్ ద్వారా మీరు ఆ పథకాలకు అర్హులో లేదో చెక్ చేసుకోవచ్చు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుంటాను. Riyaz signing off.